బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. దైవం యొక్క శాంతి అందరిపై కూడా కురియుగాక. దైవ ప్రవక్త ప్రవచనాలు, రియాజుస్ సాలిహిన్ హదీసు కిరణాలు అనే ఒక పుస్తకము, అందులో పదహారవ హదీసు సహీ ముస్లిం అనే గ్రంథం నుండి ఇది సేకరించబడింది. దైవ క్షమించాలి, రియాజు సాలిహీన్ పదిహేనవ హదీసు. ఇందులో పశ్చాత్తాపం చెందినటువంటి దాసుడు దైవానికి ఎంత ఇష్టడో ఈ హదీసులో చెప్పడం జరిగింది. పశ్చాత్తాపం అంటే చేసిన తప్పును తెలుసుకుని కుమిలిపోయి మరి క్షమాపణ కోసము దైవం వైపునకు నిండు ప్రశాంతమైనటువంటి మనస్సుతోటి దైవం వైపునకు మరలడాన్ని, మారు మనస్సు పొందడాన్ని మరి దీన్ని పశ్చాత్తాపం అంటారు, తౌబా అంటారు, మరలి రావడం, రకరకాలైనటువంటి పేర్లు ఉంటాయి. దైవ ప్రవక్త ఏం చెప్పారు అంటే, ఒక దాసుడు తన పాపాలపై పశ్చాత్తాపడినందుకు దైవం ఎంత సంతోషిస్తాడు అంటే, ఎడారి ప్రాంతంలో తన ఒంటెను పోగొట్టుకుని తిరిగి పొందినటువంటి దాసుడు ఎంత సంతోషాన్ని పొందుతాడో, దైవం కూడా తప్పును తెలుసుకుని మరలి వచ్చినటువంటి దాసుడిని చూసి దైవం అంతగా సంతోషిస్తాడు అని చెప్పేసి దైవ ప్రవక్త మరి ఈ విధమైనటువంటి ఒక పోలికతోటి చెప్పారు. ఎడారి ప్రాంతం, ఒంటెపై సర్ మొత్తం సామానం అంతా కూడా సామానం అంతా కూడా అతను పెట్టుకుని వెళ్తున్నాడు. అతను విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఆ ఒంటి విడిపించుకుని ఎక్కడికి పోయింది. అతని మొత్తం జీవితం అంతా కూడా దానిపైనే ఉన్నది. అతను వెతికాడు వెతికాడు వెతికాడు, ఇక భారంతో నిరాశతోటి అలసిపోయి ఒక చోట పడుకున్నాడు. తిరిగి కళ్ళు తెరిచి చూసేసరికి అతని కళ్ళ ముందు తప్పిపోయినటువంటి అతని ఒంటె నిలబడి ఉన్నది. అతను ఎంత ఆనందం పొందుతాడు, ఎంత సంతోషం పొందుతాడు, ప్రపంచం దక్కేసింది అన్నట్టుగా సంతోషం పొందుతాడా? దైవం కూడా మరలిపోయి తనకు దూరంగా పోతున్నటువంటి దాసుడు తన తప్పును తెలుసుకుని తిరిగి దైవం వైపునకు మరలడాన్ని, దైవం వైపుకు రావడాన్ని, క్షమించేవాడు ఆయన తప్ప మరొకడు లేడు అని అన్న సత్యాన్ని తెలుసుకొని నిండు మనసుతోటి మరి అతను ఒక పాపక్షమాపణ, చిత్తశుద్ధితో కూడినటువంటి మరి పశ్చాత్తాపంతో పాపక్షమాపణ కోసం దైవం వైపునకు మరలడం ఎంతైతే ఉన్నదో, ఏదైతే ఉన్నదో అది దైవానికి ఎంతో ఇష్టమైనటువంటి పని. దైవ ప్రవక్త ఏం చెప్పారు అంటే, కుల్లు బని ఆదమ ఖత్తా అన్నారు. ఆదం సంతానం అంటే మనమందరం కూడా తప్పు చేసేవాళ్ళమే. చిన్నదో పెద్దదో పొరపాటునో గ్రహపాటునో మనం అందరం కూడా పాపం చేస్తాము, తప్పు చేస్తాము, పొరపాట్లు చేస్తాము. అయితే ఖైరున్ ఖత్తా ఉన్ తవ్వాబున్ అన్న, అయితే ఎవరైతే తప్పు తెలుసుకుని మరలి వస్తారో వారు మరి ఆదం సంతానంలో గొప్పవారు అని చెప్పేసి, ఉత్తమ ఉత్తమమైనటువంటి వారు అని చెప్పేసి ప్రవక్త వారు నుడవడం జరిగింది. కాబట్టి తప్పు చేయడం ఇది పెద్ద ఇది కాదు. తప్పును తెలుసుకొని పశ్చాత్తాపంతో దైవం వైపునకు మరలడం అది ముఖ్యము, మారు మనసు పొందడం అనేది ముఖ్యం. సర్వే జన సుఖినో.